కాంగ్రెస్ పార్టీ తరఫున పాదాభివందనాలు అర్పిస్తూ, కాంగ్రెస్ పార్టీ ద్వారా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన రాజకీయం అధికారం కొరకు కాదని కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీలు ఉన్నా కూడా ప్రజాసేవకై అంకితం ఉన్నప్పుడు ఇక్కడ వచ్చిన వేలాది మంది సోదరులకు నా విజ్ఞప్తి, రాహుల్ భయ్యాకి ద్వారా తల్లి సోనియా అమ్మకి ఒక తల్లిగా బిడ్డల ప్రాణత్యాగాలు గుర్తించి ప్రాణత్యాగాలు చేసిన బిడ్డల గుర్తుగా ఇచ్చిన హామీ నిలబెట్టి రాష్ట్ర ఏర్పాటు చేసిన సోనియా అమ్మకి ఈ వచ్చే సాధారణ ఎన్నికలలో రాహుల్ భయ్యతోటి మీరందరూ కూడా కరతల ధనంతోటి చేతులతో ఒకసారి ఈ వచ్చే ఎన్నికలలో ప్రజాకంటక పరిపాలన కొనసాగిస్తున్న దుర్మార్గ పరిపాలన చంద్రశేఖరరావు ప్రభుత్వాన్ని అంతమొందించి మన బిడ్డల భవిష్యత్తు కొరకై కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన సోనియా అమ్మకు కృతజ్ఞత తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ అధికారానికి తీసుకొస్తామని చెప్పి ఒకసారి చేతులెత్తమని చెప్పి ఇక్కడున్న వేలాది ప్రజలకు అభ్యర్థిస్తూ రాహుల్ గాంధీ గారికి, రాహుల్ భయ్యకి మనం విశ్వాసం కల్పిద్దాం, చేయి చేయి కలుపుదాం. సోనియమ్మ కల ఈ తెలంగాణ బిడ్డల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంది. ఆ భవిష్యత్తు నిర్మాణానికై ఇవాళ గద్దరన్నతోటి వేలాది కళాకారులు వచ్చిన అందరికీ కూడా కాంగ్రెస్తో కలిసి రమ్మని విజ్ఞప్తి చేస్తూ ఈ సభని ముందుకు నడిపించడంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే గారి, సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని నమ్మి కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఇక్కడ మాజీ పార్లమెంట్ సభ్యుడు ప్రముఖ నాయకుడు ఆర్ సురేందర్ రెడ్డి గారు, మిగతా వాళ్ళు కూడా వచ్చున్నారు. మిత్రుడు వ్యాపారం వదిలి రాజకీయాలకు వచ్చు ప్రజా కొరకై ఖమ్మం ముద్దుబిడ్డ మాజీ పార్లమెంట్ సభ్యుడు సోదరుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడమని చెప్పి స్వాగతంగా ఆహ్వానిస్తున్నాను.